నిధయే సర్వ విద్యానాం విసజే భవరోగిణాం గురువే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. 2025 ఏప్రిల్ మాసంలో 12 రాసుల వారికి మాస ఫలితాలు. 12 రాసుల్లో ముందుగా మేషరాశి వారు. ఈ మేషరాశి వారికి 2025 ఏప్రిల్ మాసంలో అనుకూలంగా ఉన్నటువంటి గ్రహాలు, వాటి వల్ల వచ్చేటువంటి శుభ ఫలితాలు కన్నా ఒక మారు పరిశీలిస్తే, పంచమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఏప్రిల్ నెల 13 వరకు జన్మరాశిలో అనగా మేషరాశిలో సంచరిస్తాడు. ఈ రకంగా ఆయన మేషరాశిలో సంచరించడం వల్ల ఏప్రిల్ నెల 13 వరకు సంతానము అభివృద్ధి పథంలో ముందుకు సాగడానికి అవకాశం ఉంటుంది. వీరి ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో నూతన అవకాశాలు కానీ, నూతన ఉద్యోగాలు కానీ, నూతన వ్యాపారాలు కానీ వీరు ప్రారంభించుకోగలుగుతారు. ప్రభుత్వం నుంచి కానీ, తండ్రి నుంచి రావాల్సినటువంటి సహాయాన్ని కానీ, ధనాన్ని కానీ వీరు అందుకోగలుగుతారు. రాజకీయ నాయకులకి నూతన అవకాశాలు ఏప్రిల్ నెల 13 వరకు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఏప్రిల్ నెల 13 తర్వాత ఈ సూర్య భగవానుడు ద్వితీయ భావంలోనికి ప్రవేశించడం వల్ల, అనగా వృషభ రాశిలోనికి ప్రవేశించడం వల్ల వీరికి రవి కాస్త ప్రతికూలంగా సంచరించే పరిస్థితి కనిపిస్తుంది. ఇక భాగ్య వ్యయాధిపతి అయినటువంటి బృహస్పతి అనగా గురువు ఈ నెలంతా కూడా ద్వితీయ భావములో అనగా వృషభ రాశిలోనే సంచరిస్తాడు. ద్వితీయ భావములో గురు సంచారము మీ మాటకు విలువ పెరుగుతుంది. మీరు చేసేటువంటి కార్యక్రమాలంతా కూడా మీకు, మీ సంస్థకు లేక మీ కార్యాలయంలో మరింతగా మీకు మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చేటువంటి విధంగా ఉంటుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మీరు బాగా రాణించడానికి అవకాశం ఉంటుంది. మీ సలహాలు తీసుకున్నటువంటి వారందరూ కూడా అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళేటువంటి వాతావరణం కనిపిస్తుంది. పూర్వపుణ్యం వల్ల మీకు సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు, గుర్తింపు రావడానికి అవకాశం ఉంటుంది. నూతన ఉద్యోగ అవకాశాలు కానీ, నూతన మీరు వ్యాపారం కోసం చేసే ప్రయత్నాలు కానీ సఫలీకృతం అవుతాయి. ఆ రకంగా మీరు ఒక సంతోషకరమైనటువంటి వాతావరణాన్ని ఈ మాసంలో గురువు ద్వితీయ భావంలో సంచరించడం వల్ల మీరు పొందడానికి అవకాశం ఉంటుంది. ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా వ్యయములోనే మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. స్త్రీజన సహకారం పుష్కలంగా ఉంటుంది. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. జీవిత భాగస్వామి యొక్క సహకారం కానీ, వ్యాపార భాగస్వాముల యొక్క సహకారం కానీ, మీతో పాటు పనిచేసేటువంటి సహ ఉద్యోగుల సహకారం కానీ పుష్కలంగా లభిస్తుంది. కుటుంబ సౌఖ్యాన్ని, కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన, విందు వినోదాల్లో పాల్గొనడం, శుభకార్యాలు నిర్వహించడం, తద్వారా మీరు సంతోషకర పరిస్థితుల్ని మీరు పొందడానికి అవకాశం ఉంటుంది. ఈ కేతువు ఇదివరకు లాగానే ఏప్రిల్ మాసంలో కూడా షష్టమ భావంలో అనగా కన్యా రాశిలో సంచరిస్తున్నాడు. ఆరవ భావంలో కేతు సంచారం కొన్ని రుణాలు తీర్చుకోవడానికి మీకు సహకరిస్తాడు. అలాగే మీరు ఆరోగ్యవంతులు కావడానికి, మరింతగా సంతోషంగా ఉండడానికి ఈ కేతు మీకు ఎంతగానో సహకరిస్తాడని చెప్పవచ్చు. తీర్థయాత్రలు కానీ, దైవ దర్శనాలు కానీ, భగవంతునికి సంబంధించిన మీరు నిర్వహించేటువంటి పూజాది కార్యక్రమాలు కానీ దిగ్విజయంగా ఈ మాసంలో మీరు పూర్తి చేసుకోగలుగుతారు. రుణ రోగ శత్రు విముక్తిని మీరు పొందగలుగుతారు. ఈ 2025 ఏప్రిల్ మాసంలో మేషరాశి వారికి సూర్య భగవానుడు, గురువు, శుక్రుడు, కేతువు 4 గ్రహాలు ప్రధానంగా అనుకూలంగా సంచరిస్తూ మంచి ఫలితాలని, లాభాల్ని అందిస్తున్నాయి. మరి ఈ ఏప్రిల్ మాసంలో మేషరాశి వారికి ప్రతికూలంగా కూడా కొన్ని గ్రహాలు సంచరిస్తున్నాయి. అందులో జన్మరాశ్యాధిపతి మరియు అష్టమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలలో మీకు మిశ్రమ ఫలితాలు ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఈ కుజుడు చతుర్థ భావం అయినటువంటి కర్కాటక రాశిలో బలహీనపడి సంచరించడం వల్ల కుజ యొక్క ప్రభావం బాగా తగ్గుతుంది. అనవసరమైనటువంటి కుటుంబంలో జరిగేటువంటి అశాంతి కార్యక్రమాలంతా కూడా తగ్గుముఖం పడతాయి. ప్రశాంత వాతావరణం నెలకొంటుంది. అంతేకాకుండా ఈ కుజుడు కర్కాటక రాశిలో అనగా చంద్రస్థానమైనటువంటి ఆ రాశిలో సంచారం కొనసాగించడం వల్ల మీకు చంద్రమంగళ యోగం కూడా రావడానికి అవకాశం ఉంటుంది. అనగా కుటుంబపరమైనటువంటి కొన్ని కార్యక్రమాలు మీరు సంతోషంగా నిర్వహించుకోగలుగుతారు. భూవాహనాది కొన్ని కార్యక్రమాలు మాత్రమే మీకు వ్యతిరేక ఫలితాలను ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మరి ఈ కుజుడు చతుర్థ భావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల మేషరాశి వారికి మిశ్రమ ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. అలాగే తృతీయ షష్టాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా వ్యయములో మీనరాశిలోనే సంచరిస్తున్నాడు కనుక కొంతమంది జనాల యొక్క సహకార లోపం మీకు స్పష్టంగా కనిపిస్తుంది. అనగా కొంతమంది మీరు ఆశించినటువంటి వారు సహకరించకపోగా మీకు ఒక వ్యతిరేకమైనటువంటి వాతావరణాన్ని సృష్టించడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే పోటీ ప్రపంచంలో మీరు అనుకున్నంతగా ముందడుగు వేయలేకపోతారు, కాస్త వెనకడుగు వేసేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆర్థిక సమస్యలు, వ్యాపార లావాదేవీలన్నీ కూడా మీకు కాస్త వ్యతిరేకంగా ఉండడానికి అవకాశం కనిపిస్తుంది. బ్యాంకు లావాదేవీలు కానీ ఇతరత్ర కార్యక్రమాలు కానీ కాస్త మీకు ఇబ్బందికరంగా మారడానికి అవకాశం కనిపిస్తుంది. ఇక దశమ లాభాధిపతి అయినటువంటి శని భగవానుడు వ్యయములో మీనరాశిలో సంచరిస్తున్నాడు.
ఈయన ఉగాది పండుగ నుంచి మీనరాశిలోనికి ప్రవేశించడం వల్ల, అది వ్యయభావం కావడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పని భారం పెరుగుతుంది. నూతన ఉద్యోగాలు అందుకోవడానికి అవకాశం ఉంటుంది. లేక ఉన్న ఉద్యోగంలో బాధ్యతలు పెంచుకోవడానికి పనిని, శ్రమను అధికం చేసుకునేటువంటి వాతావరణం మీకు కనిపిస్తుంది. అధిక శ్రమను, అధిక కష్టాన్ని మీరు చవి చూడాల్సి ఉంటుంది. ఆ కష్టాన్ని తగినటువంటి ఫలితాన్ని కూడా మీరు పొందగలుగుతారు ఈ వ్యయములో ఉన్నటువంటి శని వల్ల. అనగా ఏలినాటి శని మొదటి భాగంలో మీరు ఉన్నారు. ఈ ఏలినాటి శని ప్రభావం వ్యయ శని గనక మీకు పనివారం పెరిగేటువంటి సూచనలు ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే రాహువు ఎప్పటి నుంచో వ్యయంలో సంచరిస్తున్నాడు. ఏప్రిల్ మాసంలో కూడా ఆయన వ్యయంలోనే సంచరించడం వల్ల దుబారా ఆలోచనలు, దుబారా ఖర్చులు మిమ్మల్ని వెంటాడేటువంటి పరిస్థితి మీకు ఏప్రిల్ మాసంలో ఉంటుంది. విదేశీ వ్యవహారాలు కానీ లేకపోతే నూతన వ్యాపారాలు ఏదైనా ప్రారంభించాలనుకుంటే కాస్త ప్రతికూల ఫలితాలను మీరు చవి చూడాల్సి ఉంటుంది. మరి ఈ 2025 ఏప్రిల్ మాసంలో మేషరాశి వారికి కుజుడు మిశ్రమ ఫలితాలను ఇస్తున్నాడు. బుధుడు, శని, రాహువు వ్యతిరేక ఫలితాలను ఇస్తున్నారు. మరి ఈ నాలుగు గ్రహాలకి మీరు తప్పనిసరిగా కొన్ని పరిహారాలు నిర్వర్తించుకోవాల్సినటువంటి ఆవశ్యకత కనిపిస్తుంది. ఇందులో భాగంగా 2025 ఏప్రిల్ మాసంలో మేషరాశి వారు ఈ వ్యయములో సంచరించేటువంటి రాహుదోషం నుంచి బయటపడడానికి దుర్గాదేవిని దర్శించి అమ్మవారికి కుంకుమ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం నిత్యం చదువుకోండి. ఎర్రటి పూలమాలను సమర్పించండి. అలాగే వ్యయంలో ఉన్నటువంటి శని దోషం అనగా ఏలినాటి శని ప్రారంభమైంది కనుక ఏమాత్రం అవకాశం ఉన్నా శనేశ్వరుని ఆలయానికి మీకు అందుబాటులో మీ సౌకర్యాన్ని అనుసరించి, మీకు మీ స్థాయిని అనుసరించి ఎక్కడైనా శనేశ్వరుని ఆలయానికి వెళ్ళి అక్కడ ఆయనకు అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించండి. నువ్వుల దీపాన్ని వెలిగించండి. అలాగే దశరథ కృత శని స్తోత్రాన్ని నిత్యం చదువుకోండి. వయోవృద్ధులకు కానీ ఆవులకు కానీ ఆహార పానీయాలు అందించండి. ఈ రకంగా చేయడం వల్ల వ్యయ శని దోషం నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇక వ్యయంలో ఉన్నటువంటి బుధుడు మీకు పూర్తిగా వ్యతిరేక ఫలితాలను ఇస్తున్నాడు కనుక బుధవారం రోజు సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి తులసి ఆకుల మాలను సమర్పించి స్వామివారికి అర్చనాది కార్యక్రమాలు కానీ లేక అక్కడ ఉన్నటువంటి సీతామ్మవారికి అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించుకోండి. సీతారామచంద్రమూర్తిని దర్శించి శ్రీరామ రక్షా స్తోత్రాన్ని నిత్యం పారాయణం చేయండి. ఈ రకంగా శ్రీరామ రక్షా స్తోత్రాన్ని నిత్యం పారాయణం చేయడం వల్ల వ్యయంలో ఉన్నటువంటి బుధ దోషం నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. మరి చతుర్థములో కుజుడు సంచరిస్తున్నాడు కర్కాటక రాశిలో. ఆయన మిశ్రమ ఫలితాలను ఇస్తున్నాడు కనుక సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని కానీ సుబ్రహ్మణ్యాష్టకాన్ని కానీ మంగళవారం రోజు చదువుకుని సుబ్రహ్మణ్య స్వామిని సందర్శించి ఆయనకు అభిషేకం కానీ అర్చన కానీ నిర్వర్తించండి.
ఎర్ర కందిపప్పును మంగళవారం రోజు మీ కుటుంబంలో పనిచేసేటువంటి పేదవారికి దానం చేయండి. మరి 2025 ఏప్రిల్ మాసంలో ఈ మేషరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ, పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.